ఇంట్లో తినడానికి ఏమీ లేనేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కానీ డైలీ తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాగ శనగపిండితో స్నాక్స్ రెడీ చేసుకోండి ఇంట్లోనే. ఒక హాఫ్ కేజీ శనగ పలుకులు తీసుకొని ఇలాగ ఆయిల్లో బాయిల్ చేసుకోవాలి. పైకి కిందకి ఎలా తిప్పుతుంటే మీకు శనగ పలుకులు బాగా బాయిల్ అయిపోతుంటాయి. ఇలా ఈ కలర్ వచ్చినంత వరకు ఇలా ఉంచుకొని నూనె కూడా పీల్చకుండా ఇలాగ ఉంటుంది 2 నిమిషాలు. ఇవి ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకొని వాటర్ కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ చిల్లుడు జల్లెడి ఉంటుంది కదా, అలాగే దీంట్లోనే స్టీల్ వేసుకుంటే మీరు ఏం కష్టపడే అవసరం లేదు. ఇలాగ అంతుంటే మీకు చూసారు, ఇలా చేయితోటి అంత ఉండాలి. మీకు అలాగే బూందీ తయారైపోతుంది. మనం ఇలా పైకంతా కూడా ఒక 5 నిమిషాలు ఉంచిస్తే బూందీ మీదకి వచ్చేస్తుంటుంది. చూసారు అంత చాలా బాగా వస్తుంది. సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు స్నాక్స్. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేగిన వరకు ఉంచుకోవాలి. ఇలా వేగినవన్నీ కూడాను మళ్ళీ నూనె కూడా ఇది ఒక దీంట్లో తీసుకోవాలి. అలాగే హాఫ్ కేజీ కూడా అలాగే చేసేసుకోవాలి. కొంచెం జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసేసుకొని ఇలా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకు కూడా వేసుకుంటే ఇలా నూనెలోనే వేపుకోవాలి కరివేపాకు కూడాను. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెమ్మలు చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. ఇదంతా కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సగం సగము ఇలా మిక్చర్ అంతా కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా మనము పలుకులు కారం పూస అంతా కూడా కలుపుకొని సగం తీసేసుకొని ఒక సగం మసాలా వేసుకోవాలి, సగం కారం పొడి వేసుకోవాలి మీకు టేస్ట్ కోసం. ఇందులోని ఒక స్పూను కారం, చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని నీట్గా ఇలా కలుపుకోవాలి. సగము కారం పోసేసుకోవాలి. 2 డబ్బాలకి మీరు ఇలా యూజ్ చేసుకుంటే మీకు ఏ డబ్బా నచ్చితే ఆ డబ్బాతో తినొచ్చు. ఇలాగంతా కూడా కలిపేసుకోవాలి. 1 మంత్ వరకు మీకు ఇలాగ ఉంటుంది. మీరు సింపుల్గా అయిపోద్ది. ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు ఈ కారం పూస కూడాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి.